అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రపంచ రేబీస్ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ముఖ్య అతిథులుగా వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు Nayini Rajender Reddy, greater Warangal municipal commissioner Chahat Bajpai పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రేబీస్ వ్యాక్సిన్ ప్రారంభం చేశారు. ఆయన ప్రకారం పశు ప్రేమ, పశు ఆరోగ్యంపై అవగాహన పెంచడం, ప్రాణాంతక వ్యాధులపై ప్రజలకు సరైన సమాచారం అందించడం ముఖ్యమని తెలిపారు.
రాజేందర్ రెడ్డి గారు.
ఎవరైనా ముట్టుకుంటానికి వస్తానికి కూడా దగ్గర రానియకపోయేది. అవి ఆడ కూర్చొని ఆ పిల్లల్ని ఆడిపించే విధంగా సయ్యాటలు ఆడే తీరగా చూస్తూ ఉండేది. కానీ ఏదేమైనా వాటిని నా నా దగ్గర నిజంగా చెప్పాలంటే ఒక యాభై కుక్కల్ని నేను పెంచేట చిన్ననాటి నుండి, ఫిఫ్టీ డాగ్స్ అంటాం మేము. సో ఏదేదైనా ఇంత మంచి కార్యక్రమం తీసుకోవటం, ఈ మధ్య కాలంలో మొన్న కూడా చూసినాం, గోరు తాకి మనిషి చనిపోయిండు అనే దాని మీద. ఏదేదేమైనా కుక్కలకు ఇంజక్షన్ ర్యాబిస్, యాంటీ ర్యాబిస్ ఇవ్వటం, వాటిని జాగ్రత్తగా మనం మెయింటైన్ చేసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్ అనేది. పెంచగానే సరిపోదు, పెంచినప్పుడు వాటిని జాగ్రత్త తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవడానికి, అవేర్నెస్ తీసుకురావడానికి ఇది ఏర్పాటు చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే చిన్ననాటి నుండి కూడా నా ఇంట్లో కుక్కలు పెంచుకుంటూ ఉండేది. కానీ ఈ మధ్య కాలంలో వాటికి ఎక్కువ శాతం దేవేందర్ గారే వాటిని ట్రైనింగ్ కానివ్వండి, డాక్టర్ కానీ అన్ని వారే చూస్తూ ఉండేది. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి సెవెన్ ఇయర్స్ అవుతుంది దగ్గర దగ్గర సెవెన్ ఇయర్స్ నుంచి ఆ డాగ్స్ కూడా ఒక రెండు చనిపోతే ఇంకో రెండింటిని దేవేందర్ గారికి ఇవ్వటం జరిగింది అప్పుడు. ఎందుకంటే వాటిని పెంచాలంటే వాటిని ఎంతో కేర్ తీసుకోవాలి. ఆ ప్రేమ పెంచుకుంటే అది తగ్గేది కాదుగా. నేను నిజంగా చెప్పాలంటే మనిషి కంటే ఎక్కువ వాటినే నమ్ముతా నేను.